హలో అందరికీ. చిన్న చిన్న సామాన్లతోనే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. దారాలు, సూదులు, బాబిన్స్ అలాంటివి అయితే ఇంకా ఎక్కువ ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం, అస్సలు కనపడకుండా మాయమైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే అన్నీ చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. అది కూడా వేస్ట్గా పడేసే slippers box. ఈ బాక్స్ని అయితే ఒకదాన్ని తీసుకున్నానండి. దీనికి ఒక సైడ్ మూత అయితే వస్తుంది కదా, మూత సైడ్ కాకుండా ఇంకొక సైడ్ ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా త్రీ సైడ్స్ కట్ చేసుకున్నానండి. ఒక సైడ్ మాత్రం అలాగే ఉంచుకున్నాను. తర్వాత ఒక అట్ట ముక్కను తీసుకొని ఈ మనం తీసుకున్న స్లిప్పర్ బాక్స్ సైజ్కి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నదాన్ని మొత్తాన్ని కట్ చేసేసుకుంటున్నా సిజర్తో. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బాక్స్కి మిడిల్లో దీన్ని సెట్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం గ్లూగన్తో గమ్ పెట్టేసి అంటించేసుకున్నామంటే స్టిఫ్గా అంటుకుపోతుంది. ఈ విధంగా మిడిల్కి దీన్ని సెట్ చేసేసాను. అలాగే పైన కూడా కొంచెం గమ్ వేసేస్తున్నా ఊటి రాకోకుండా. తర్వాత వచ్చేసి ఇలా స్పాంజ్లు ఉంటాయి కదా, ఈ స్పాంజ్ని అయితే తీసుకున్నానండి కరెక్ట్గా దీని సైజుకి సరిపోయేంత. తర్వాత ఇంకో సైడు ఇలా ఫామ్ ఉంటుంది కదా, ఆర్డర్స్కి అలాంటి వాటికి వస్తూ ఉంటాయి. ఈ ఫామ్ని అయితే పెట్టుకుంటున్నాను. మన దగ్గర మొత్తం స్పాంజే ఉంటే స్పాంజే పెట్టుకోవచ్చు, నా దగ్గర కొంచెమే ఉంది అనేసి ఈ విధంగా పెట్టేసుకుంటున్నా. తర్వాత టూత్ పిక్స్ ఉంటాయి కదండి, వీటిని అయితే తీసుకుని ఈ విధంగా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో చిన్న చిన్న పుల్లలైనా తీసేసుకోవచ్చు, పొరక పుల్లలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా పుల్లలన్నీ పెట్టేసుకున్న తర్వాత పైన క్లోజ్ కోసం మనం ఈ విధంగా దీన్ని అయితే తీసుకున్నానండి. స్లిప్పర్స్కి బెల్ట్ లాగా వస్తుంది కదా, అవండి ఇవి. బెల్ట్ దగ్గర అంటించుకునేలాగా వస్తాయి కదా అవి. ఈ విధంగా గమ్ పెట్టేసి అంటించేస్తున్నాను. తర్వాత కింది సైడ్ కూడా కొంచెం గమ్ పెట్టేసి ఒకదాన్ని అంటించేస్తున్నాను. ఈ విధంగా కింద దీన్ని పెట్టేసామంటే ఈ రెండింటిని అంటించేయచ్చు. చూడండి, స్టిఫ్గా అంటుకుపోతుంది, మనకి స్లిప్పర్స్కి వస్తాయి ఇవి. ఇప్పుడు ఒక సైడ్ అయితే కంప్లీట్ అయింది కదా, ఇంకో సైడ్ చూపిస్తా చూడండి. ఈ సైడ్ అయితే మనకు దగ్గర ఉన్న సిజరు, అలాగే మనం దారం ఎక్కించుకుంటాం కదా బాబిన్కి, అలాంటి చిన్న చిన్న నైఫ్స్, అలాంటివన్నీ, పెన్స్ గీసుకోవడానికి, అలాగే టేపు, అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ, బాబిన్స్ కానీ ఏవైనా కూడా మనకి సంబంధి మిషన్కి సంబంధించినవి అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చండి. ఇలా పెట్టి క్లోజ్ చేసుకున్నామంటే ఎక్కడికి పోవు. తర్వాత పైన వచ్చేసి మన దగ్గర ఉన్న దారాలన్నింటినీ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నామంటే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు ఇమీడియట్గా తీసుకోవచ్చు. అలాగే అయిపోయిన కలర్లు కూడా, లేని కలర్లు కూడా మనకు తెలుస్తాయి, ఉన్న కలర్లు గుర్తుంటాయి బాగా చూసిన వెంటనే.
ఇలా దారాలనే కాదండి, బాబిన్స్ అయినా దీనికి సంబ మిషన్కి సంబంధించిన ఏ ఐటమ్స్ అయినా అన్నీ ఒక చోట పెట్టుకున్నామంటే కొంచెం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, పని కూడా తగ్గుతుంది మనకు. మనమేం అంత డెకరేషన్ కూడా చేయలేదు బాక్స్కి, బాక్స్ ఎలా ఉందో అలాగే యూస్ చేసుకున్నాం. కాకుంటే మనం దాన్ని పార్టీషన్ చేసుకున్నాం అంతే. మీరు కావాలి చూడడానికి కూడా బాగుండాలనుకుంటే డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. తర్వాత సూదులు కూడా ఈ విధంగా స్పాంజ్ కాబట్టి పెట్టేసుకున్నామంటే మనకు అక్కడే ఉంటాయి. మిషన్ సూదులు కానివ్వండి, మామూలుగా దారం ఎక్కించుకునే సూదులు కానివ్వండి, అలాగే స్క్రూ డ్రైవర్లైనా పిన్నీస్లైనా ఏవైనా ఇలా పెట్టేసుకున్నామంటే అక్కడే ఉంటాయండి. ఇది మనం అటు ఇటు కదిలిస్తే పోతుంది అనుకుంటారేమో, అస్సలు పోదండి. మనం తీసుకునే బాక్స్ స్ట్రాంగ్గా ఉంటే చాలు, అన్నీ ఒకే చోట ఉంటాయి. చూడండి, ఒక సైడ్ అన్ని కత్తెర అవన్నీ పెట్టేశాను, ఇంకో సో ఇంకో సైడ్ మొత్తం దారాలన్నీ పెట్టేశాను. మొత్తం తిప్పి చూపిస్తా చూడండి, అసలు ఏమాత్రం మొత్తం మిక్స్ అయిపోవు, ఎలా ఉన్నాయి అవి అలాగే ఉంటాయి. ఈ విధంగా సింపుల్గా మన దగ్గర ఎన్ని దారాలు ఉంటే అన్ని దారాలని అరేంజ్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం దూరం దూరం పెట్టాను, కొన్ని దారాలే ఉన్నాయి అనేసి. మన దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా బాగా దగ్గరికి పెట్టుకోవచ్చు ఈ పుల్లల్ని కూడా. చూడండి, మొత్తం అటు ఇటు తిప్పేస్తున్నా కూడా ఏమాత్రం పాడైపోవు, అలాగే ఉంటాయి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.